మోటార్కి వచ్చినాం ఫ్రెండ్స్ ఇవి తీసినాం వైపు ట్రాక్టర్ అక్కడ ట్రాక్టర్ పెట్టి గుంజినాం మెల్ల మెల్ల ఫ్రీ అయినాక ఇవమ్మ రాక్షస రాజిగాడు ఇవమ్మ పటేన్లు వచ్చింది మంచిగా నిమ్మలంగా తీసాం సాగుకారి आरु कौन दिको? आरु कौन दिको? नाहा करना तो? हम्म रोते करे। हम्म बंजार की। ओ एरा पढ़ना होता ना? एरा जाओ वी पढ़ना नोती नहीं है। हाँ। इगल आने। हाँ। हम्म बोलो तो। हम्म इगल। हाँ इगल। हम्म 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 ह

నువ్వు వచ్చి తీసేందుకు కృతజ్ఞత గంగపల్లి చంద్రయ గంగపల్లి చంద్రయకు ఓకే వాళ్ళు నా ఫోటో వస్తాయి